ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు ఆదిలాబాద్ జిల్లాలో కస్తూర్బా ఆ, బాలికల విద్యాలయాల్లో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి ఆ, విద్యాశాఖ చర్యలు చేపట్టింది. కేజీబీతో పాటు యూఆర్ఎస్లో పోస్టుల భర్తీ అయితే చేయనున్నారు. అయితే ఏ ఏ సబ్జెక్ట్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది ఆ, ఈ వీడియో మనం తెలుసుకుందాం. ఏ విధంగా భర్తీ చేశారనేది వీడియో నాకు లైక్ చేసి షేర్ చేయండి. కొత్త ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళండి. ఫ్రెండ్స్, ఇక్కడ C R T, P G C R T, P E T, special officer, nursing పోస్టులను కాంట్రాక్ట్ పద్ధతిన భర్తీ చేయనున్నారు. రెండు వేల ఇరవై మూడులో ఆన్లైన్ ద్వారా నిర్వహించిన పరీక్షలో ఆ సీనియారిటీ జాబితాలో ఉన్న అభ్యర్థులను ఎంపిక చేయనున్నట్లు జిల్లా విద్యాశాఖ అధికారి ప్రణీత తెలిపారు. వన్ is three పద్ధతిలో సర్టిఫికెట్ల ప- పరిశీలన అయితే చేయనున్నారు. ఇక ఏ సబ్జెక్టులో ఎన్ని పోస్టులు ఉన్నాయో చూద్దాం. ఫ్రెండ్స్, మొత్తం ఖాళీలు వచ్చేసి మనకు నలభై ఏడు ఖాళీలు ఉన్నాయి. ఆ, మొత్తం జిల్లాలోని పద్దెనిమిది కేజీబీలో నలభై ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటిలో సిఆర్టీ బయోసైన్స్ ఒకటి, ఇంగ్లీష్ రెండు, హిందీ మూడు, తెలుగు రెండు, గణితం నాలుగు, ఫిజికల్ సైన్స్ మూడు, పీఈటీ వన్, పీఈటీ ఒకటి, పీజీసీఆర్టీలో ఇంగ్లీష్ ఐదు, గణితంలో రెండు, అలాగే మనకు ఆ, నర్సింగ్లో ఐదు, తెలుగులో రెండు, బాటనీలో ఐదు, కెమిస్ట్రీలో రెండు, సివిక్స్లో ఒకటి, కామర్స్లో ఒకటి, ఎకనామిక్స్లో ఒకటి, నెక్స్ట్ మనకు ఫిజిక్స్లో ఒకటి ఉన్నది, జువాలజీలో మూడు ఉన్నాయి, స్పెషల్ ఆఫీసర్ రెండు ఉన్నాయి, యూఆర్ఎస్లో ఒక పోస్టు ఖాళీగా ఉన్నట్లయితే చెప్పడం జరిగింది. ఈ పోస్టులకు ఆ, పంతొమ్మిది పోస్టులు ఆయా కేటగిరీలో అభ్యర్థులు లేకపోవడంతో క్యారీ ఫార్వర్డ్ అయ్యే అవకాశం ఉందని అధికారులు అయితే చెబుతున్నారు. ఇరవై ఏడు పోస్టుల భర్తీ ఆ, చేయనున్నట్లయితే సమాచారం. సో ఎవరైతే ఎలిజిబుల్ పర్సన్ ఉన్నారో వాళ్ళందరూ అయితే వెంటనే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది.